అందరికీ నమస్కారం. భరించలేని కష్టాలలో ఉన్నవారు రేపు శ్రావణ మంగళవారం రోజు రాత్రి పది లోపు గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టి చూడండి చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లోనే దారిద్ర్యమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో అధికంగా కష్టాలు వస్తూ ఉన్నాయి, సమస్యలు వస్తూ ఉన్నాయి. మా ఇంట్లో మేము మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము అని బాధపడేవారు వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం వలన ఎటువంటి కష్టాలైనా చాలు ఈజీగా తీరిపోతాయి. అంటే కొంతమంది ఇళ్ళలో చూసుకుంటే ఎప్పుడు ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుంది. ఒకటి పోతే ఇంకొకటి కష్టం వరుసగా వస్తూ ఉండటంతో వారికి జీవితం మీద విరక్తి పుడుతుంది. ఇలా భరించలేని కష్టాలలో ఉన్నవారు శ్రావణ మాసం మంగళవారం రోజున తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. ఏమీ లేదు, గ్యాస్ స్టవ్ కింద గ్యాస్ స్టవ్ పొయ్యి కింద ఈ ఒకటి పెట్టుకుంటే చాలు. గ్యాస్ పొయ్యి అందరికీ అందరి ఇళ్ళలో ఉంటుంది. గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం. నీటుగా ఉంచుకోవాలి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసి లేదా బ్రష్ చేసుకొని వంటగదిలోకి వెళ్ళాలి. అంతేగాని పాచిమొహంతో గ్యాస్ పొయ్యిని టచ్ చేయకూడదు. అసలు గ్యాస్ పొయ్యి వెలిగించే ముందు ఆ పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గ్యాస్ పొయ్యి మురికిగా ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు. కనుక గ్యాస్ పొయ్యి పైన నీటుగా ఉంచుకోవాలి. గ్యాస్ పొయ్యి పైన ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ఇక గ్యాస్ పొయ్యి కింద శ్రావణ మంగళవారం రోజు ఈ ఒక్కటి పెడితే మీ సమస్యలన్నీ కూడా పోతాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉన్నాయని, డబ్బు నిలవలేదని, అమ్మవారి అనుగ్రహం లేదని బాధపడేవారు, సంపాదించిన ధనం చేతిలో నిలవడం లేదని దిగులు పడేవారు, వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మంగళవారం రోజు రాత్రి సమయంలో, అంటే చీకటి పడిన తరువాత చేయాలి. అది కూడా పదిలోపు చేసుకోవాలి. అలా చేసుకుంటే తెల్లవారేసరికి మీకు ఉండే సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మరి ఇంతకీ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారం రోజు గ్యాస్ స్టవ్ కింద దేనిని పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందువులు వంటగదిని ఎంతో పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు. వంటగదిలోని గ్యాస్ పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా చూసుకుంటూ ఉంటారు. రాత్రి పడుకునే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా కడిగేసి స్టవ్ను శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ కింద ముగ్గులు వేసి పసుపు కుంకుమలు పెట్టి పడుకుంటారు. కొంతమంది ఉదయం పూట క్లీన్ చేస్తారు. ఇలా చేసిన మంచిదే. గ్యాస్ పొయ్యి ఎప్పుడు చిందర వందరగా ఉండకూడదు, నీట్గా ఉంచుకోవాలి. మన స్టవ్ ఎంత నీట్గా ఉంటుందో, ఎంత కలకలలాడుతూ ఉంటుందో డబ్బు అనేది అంత బాగా వస్తుంది. ఇక భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఈ మంగళవారం రోజు రాత్రి పదిలోపు చక్కగా ఒక ప్లేటుని తీసుకోండి. స్టీల్ స్టీల్ రాగి, ఇత్తడి ఇలా అయినా సరే తీసుకున్నా పర్వాలేదు. తీసుకొని ప్లేట్ ముందు ఒక స్పూన్ గల్లుప్పును వేయండి. గల్లుప్పును మాత్రమే ఈ పరిహారానికి వాడాలి, సాల్టును వాడకూడదు. ఇలా గల్లుప్పు ఒక స్పూన్ వేసిన తర్వాత ఆ ఉప్పు మీద ఒక రూపాయి బిళ్ళను కూడా పెట్టండి. ఆ తరువాత చిటికెడు పసుపు, కుంకుమను కూడా వేయండి. ఉప్పు చాలా శక్తివంతమైనది. నెగిటివ్ ఎనర్జీని, మన కష్టాలను తొలగించే శక్తి ఉప్పుకుంది. కనుక ఉప్పును ముందు వేయండి. రూపాయి బిళ్ళ అంటే ధనం, ధనంతో పరిహారం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా లక్ష్మీదేవి కరుణిస్తూ కరుణిస్తుంది. ఇక పసుపు కుంకుమలో పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి కనుక ఉప్పు, ఒక రూపాయి బిళ్ళ, పసుపు, కుంకుమలను ఒక ప్లేట్లో వేయండి. ఆ తరువాత ఆ ప్లేటును తీసుకొని వెళ్ళి చక్కగా స్టవ్ కింద పెట్టేయండి. రాత్రంతా ఆ ప్లేటును అలా ఉంచండి. ఇలా ఉంచడం వలన మీ ఇంట్లో అని చెడంతా కూడా పోతుంది. చెడంతా ఈ వస్తువులు లాగేసుకుంటూ ఉంటాయి. మీ ఇంట్లోనే దారిద్రమంతా దారిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ కష్టాలు కూడా పోతాయి. కనుక ఈ మంగళవారం రోజు ఉప్పు, రూపాయి బిళ్ళ, పసుపు, కుంకుమలను ఒక ప్లేట్లో వేసి గ్యాస్ స్టవ్ పై కింద పెట్టండి. రాత్రి పదిలోపు పెట్టేయండి. మళ్ళీ మ మరునాడు ఉదయం నిద్ర లేచిన తరువాత ఆ ప్లేటుని తీసి దానిలోని ఉప్పును, పసుపు, కుంకుమలను తీసి ఎక్కడైనా సరే రోడ్డు మీద ఎవరు నడవని చోట పాడేయండి. ఇక రూపాయి బిళ్ళను మాత్రం ఎవరైనా సరే పేదవారికి దానం చేయండి. ఇలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మెల్లమెల్లగా కష్టాలు పోతాయి. తెల్లవారేసరికి మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. భరించలేని కష్టాలు ఉన్నవారు మీ పరిహారం చేస్తే తప్పక ఆ కష్టాల నుంచి బయటపడగలుగుతారు. కనుక మీరు కూడా రేపు శ్రావణ మంగళవారం రోజు రాత్రి పది లోపల ఈ పరిహారం చేస్తే శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.